Hi friends, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు నేను ఒక మంచి కథనైతే తీసుకొచ్చాను. అది కథ కాదు, నిజ జీవిత కథ. ఇక వీడియోలోకి వెళ్ళి నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇక Gulf జీవితం అంటే ఇది ఒక మనసును తాకే ఒక నిజ జీవిత కథ. ఇది ఒక సాధారణ అమ్మాయి కథ, కానీ ఆమె జీవితం మాత్రం అసాధారణం. ఆమె కలలు కన్నా ముందే బాధల ప్రపంచంలోకి జారిపోయింది. ఈ కథను స్కిప్ చేయకుండా చూడండి. ఒక నిజ జీవిత అమ్మాయి కథ, పదహారేళ్ళ అమ్మాయి కథ మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నా. ఇక మనమైతే వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈరోజు మనము ఈ కథను వింటున్నాం. ఆ కథను వింటే నిజంగా హృదయాన్ని కలిచివేస్తుంది. ఒక నిజ జీవిత కథ. తన పేరు జానకి. ఆమె పదో తరగతి వరకు పాఠశాలకు వెళ్ళింది. కానీ తన కలలు అక్కడే ఆగిపోయాయి. తనకు పై చదువు చదవాలనున్న తల్లిదండ్రులు చదివించలేదు. వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి బాగోలేక ఆమెకు పదహారేళ్ళకే వివాహమైతే చేసేశారు. ఆమె జీవితం అంతతో మారిపోయింది. ఒక చిన్న పసిపిల్లలా ఉన్న ఆమెకి పెళ్లి చేసేశారు కదా. ఇక ఆ చిన్న వయసులో ఎలా తను జీవి జీవించాలో కూడా తెలియదు. వివాహం తర్వాత కష్టాలు అన్నీ గట్టెక్కుతాయి, జీవితం బాగుంటుందని ఎన్నో కలలతో అత్తారింట్లో అడుగుపెట్టిన ఆమెకి అప్పుడే మొదలయ్యాయి అస్సలు కష్టాలు, తన అత్తింటి కష్టాలు, ఆడపడుచు అత్త యొక్క వేధింపులు. ఇక అంతకు మించిన బాధ ఏదైనా ఉందంటే ఇవన్నీ ఒక లెక్క అయితే, తనని అర్థం చేసుకునే తన భర్తనే వాళ్ళని మించి బాధ పెట్టేవాడు, సరిగ్గా ఉండేవాడు కాదు. తన ఇంకా బాధ ఇంకా ఎక్కువ పెట్టించేవాడు. ఎలాగోలా పుట్టింటికి చెడ్డ పేరు రాకూడదని తను అన్ని భరిస్తూ ఉండేది. ఆ చిన్న వయసులోనే బాధలను భరిస్తూ ఎవ్వరికీ చెప్పుకోలేక అలాగే ఉండేది. ఇక చూస్తూ చూస్తూనే ఇద్దరు పిల్లలకు తల్లి అయింది. అప్పటికైనా అందరూ మారుతారనుకుంది, కానీ ఎవ్వరూ మారలేదు. ఇంకా వేధింపులు ఎక్కువయ్యాయి. ఎలాగోలా ఇద్దరు పిల్లలనైతే కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు. ఆ తర్వాత తను పనికి వెళ్ళడం మొదలుపెట్టింది. ఇక ఇప్పుడు మొదలైంది తన అసలు జీవితం, Gulf జీవితం. ఎలా అంటే తన భర్త బంధువుల్లో ఒకరు తన కష్టాలను చూసి తనని సౌదీకి రమ్మని అన్నారు. తను అక్కడికి వెళ్ళడానికి కూడా డబ్బులు లేవు అప్పుడు. కానీ వాళ్ళే సహాయం చేసి ఇక తనను రమ్మని చెప్పి అన్నారు. అన్నీ రెడీ చేసుకొని తనైతే తన బిడ్డలను వదులుకొని వెళ్ళడానికి సిద్ధమైంది. అక్కడికి వెళ్తే పని చేస్తే తన ఇంటి పరిస్థితి మెరుగుపడుతుంది అని నిర్ణయం తీసుకుంది. ఇక తను సౌదీకి వెళ్ళే రోజైతే దగ్గరకు వచ్చేసింది. తన పిల్లలను ఇద్దరిని వదిలి గుండెను కఠినం చేసుకొని నవ్వుతూ వెళ్తున్న తన ముఖం మీ విమానంలోకి అడుగు పెట్టిన వెంటనే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసింది. కన్నీటి వెనుక బాధ ఉంది, బాధ్యత ఉంది. అన్నిటినీ భరిస్తూ పిల్లల్ని వదులుకొని అయితే వెళ్ళిపోయింది. పిల్లల్ని అమ్మగారింటికాడ వదిలేసింది. ఇలా మొత్తానికైతే తను సౌదీకి అయితే చేరుకుంది. అక్కడ తన వాళ్ళు వచ్చి తనని తీసుకువెళ్ళి ఆ అరబ్ వాళ్ళ ఇంట్లో అయితే వదిలేశారు. అక్కడ భాష తెలీదు, పని తెలీదు, కానీ తను మెల్లమెల్లగా అన్నీ నేర్చుకుంది. ఇక పద్నాలుగు గంటలు పనిచేసేది. ఎంత కష్టమైనా తన మనసులో ఒక్క మాట, తన పిల్లలకే నా మంచి భవిష్యత్తు కావాలి అని అనుకునేది. నాలా తన నా పిల్లల భవిష్యత్తు ఉండకూడదు అనుకునేది. ఇక స్వల్ప విరామంలో అంటే రెస్ట్ దొరికినప్పుడు ఫోన్ చేసి పిల్లల మాటలు విని కన్నీళ్లు తుడుచుకునేది. ఒక్కోసారి బిడ్డలు ఆమెకు అడిగేవాళ్ళు, అమ్మ ఎప్పుడు వస్తావు, నువ్వు ఎప్పుడు వస్తావు అని. అప్పుడు ఆమె ప్రతిసారి ఆ మాట విన్నప్పుడు గుండె వేదనలో నిండిపోయేది. కానీ వస్తానని చెప్పి యథావిధిగా తన పనిలోకి వెళ్ళి మళ్ళీ బాధల గమ్యంలో ప్రయాణం చేసేది. ఇలాగే ఎలాగోలా రాత్రిళ్ళు ఏడ్చుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఫొటోస్ చూసుకుంటూ బాధపడుతూ ఏడేళ్ళైతే గడిచేశాయి. తనకంటూ ఒక సొంత ఇంటిని కొనేసుకుంది. తన పిల్లల చదువుకు డబ్బులు దాచుకుంది. తన పిల్లలను ప్రైవేట్ స్కూళ్ళలో చదివించుకుంటూ తన బిడ్డల భవిష్యత్తు కోసం ఎంతో కష్టపడి ఏడేళ్ల తర్వాత తన బిడ్డల్ని చూడడానికని ప్రయాణమైంది. బాగా చదివింది. ఇది ఆమె యొక్క గెలుపు, ఆమె జీవితం, ఆమె త్యాగం. ఇది కథ కాదు, ఒక అమ్మాయి జీవితం. ఓ తల్లి గురించి, ఓ దేవత గురించి మనం అందరిలో ఒక సాధారణ మహిళ అసాధారణంగా పోరాడింది. అలాంటి తల్లికి ఇదే నా సల్యూట్. ఇక Gulf జీవితం అంటే డబ్బు కాదు, బాధ్యతల సుడిగుండం. అలా ఆకలికి బాధకి అన్నికి భరించుకోనే ఒక సుడిగుండం. ఒక అక్క, చెల్లి, అమ్మ, తల్లి, భార్య వెనుకున్న ఓ జ్ఞాపకమైన అమ్మాయి జీవిత కథ ఇది. తల్లి ప్రేమ, Gulf వెళ్ళిన అమ్మ ప్రేమ ఎప్పటికీ వెలకట్టలేనిది. విన్నారు కదా, ఎలా అనిపించింది ఈ స్టోరీ మీకు? ఒక అమ్మాయి జీవితం, పదహారేళ్ళ అమ్మాయి జీవితం. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం మైత్రి ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Horror life stories, real love stories అన్నీ ఉంటాయి మా ఛానల్లో.